మూడవ భార్యనమ్మ,
మూడవ భార్యనమ్మ
మూడవ భార్యనమ్మ,
కౌసల్య కైకేయి ఇద్దరు నా సవతులమ్మ,
కౌసల్య కైకేయి ఇద్దరు నా సవతులమ్మ,
ఇద్దరు నా సవతులమ్మ.
ఇద్దరు నా సవతులమ్మ.
లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఇద్దరు నా సుతులమ్మ,
లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఇద్దరు నా సుతులమ్మ,
అయిపోయినా
ఇద్దరు నా సుతులమ్మ,
ఇద్దరు నా సుతులమ్మ,
ఇద్దరు నా సుతులమ్మ. అతి సుందరాంగులమ్మ,
ఇద్దరు నా సుతులమ్మ, అతి సుందరాంగులమ్మ,
అతి సుందరాంగులమ్మ.
అతి సుందరాంగులమ్మ.
ధరణి శ్రీ కల్పవృక్షి దాముని దలతునమ్మ,
ధరణి శ్రీ కల్పగురి దాముణ్ణి దలతునమ్మ,
రాముణ్ణి దలతునమ్మ.
దాముణ్ణి దలతునమ్మ.
సుగతీరో నా పేరు సుమిత్రాయందురమ్మ,
సుగతిలో నా పేరు సుమిత్రాయందురమ్మ,
సుమిత్రాయందురమ్మ.
సుమిత్రాయందురమ్మ.
మహారాణి, నీకు ఇది వందనములు.
చల్ల వర్ధిల్లు సేవక.
మహారాణి, నీ నామము, నీ యొక్క పట్టణము, నీ యొక్క భర్త పేరు, నీ పుత్ర సంతానము, నీ సవిస్థానము తెలియజేయము.
నా యొక్క నాథుడు దశరథ మహారాజు.
దశరథ మహారాజు నీ యొక్క భర్త,
అవును, నాకిద్దరు అక్కలు గలరు, కౌసల్య కైకేయి.
కౌసల్య కైకేయి మీ యొక్క
అవును, నా పెద్దక్కయ్య కుమారుడు శ్రీరామచంద్రుడు.
పెద్దక్కకు శ్రీరామచంద్రుడు,
నా యొక్క చిన్నక్కకు భరతుడు భరతుడు జన్మించినాడు.
కైకాదేవికి మీ యొక్క భరతుడు.
భరతుడు. నాకు ఇద్దరు కుమారులు గలరు.
నీకు ఇద్దరు కుమారులు, వారి యొక్క నామము
అవును, లక్ష్మణుడు శత్రుఘ్నుడు
లక్ష్మణుడు, శత్రుఘ్నుడు నీ యొక్క కుమారుడు.
కుమారుడు.
నీకు ఇద్దరు ఇద్దరా?
అవును,
మరి వాళ్ళు నీకన్నా కొద్దిగా గొప్పగానే ఉన్నారు అట్లా. అంటే భోజనం పోతుందా?
అలా రాజుకు చెప్పి ఆ తనిస్తుంది నిన్ను.
అబ్బా, ఎందుకంటే నిజమంట కలిసే ఉంటారు మీరందరూ.
అందరం కలిసే ఉంటాం. కానీ నా భర్త నాపై ఎక్కువ ప్రేమ చూపడం వల్ల, నా అక్కలు ఇద్దరు ప్రసాదం ఇవ్వడం వల్ల నాకు ఇద్దరు కుమారులు జన్మించినారు.
సంతోషమమ్మా, సంతోషమా. అదే నేను అన్నా, అందరూ అందరు ఆయన కరెక్టే అనుకుంటారు. ఏం చెప్తా, నేను అడిగిన తప్ప నువ్వు మంచి చెప్పలే చెప్తే సంతోషంగా. నువ్వు ఎటు పోతాను?
ఇప్పుడు మా భర్త దగ్గరికి వెళ్ళుతున్నదాన్ని.
అదే పోతానువా?
అవును,
అడుగు కూడా వేరు పో, మరి ఏం మాట్లాడుకుంటాను?
ఓడే.
ఏమన్నా ఆస్తులు వంచుకు.